ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈ పౌర్ణమి చంద్రగ్రహణం లోపు ఈ రెండింటిలో ఒకటి తాకు, నీకు ఉన్న దోషమేంటో చెప్పి అది పోయేలా నేను చూసుకుంటాను అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే కాబట్టి తప్పకుండా చూడాలి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువు గారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ కూడా చేయబడును, స్త్రీ పురుషుల మధ్య వశీకరణ కూడా చేయబడునండి. ఈ గురువుగారు వశీకరణ స్పెషలిస్ట్ అన్నమాట. కాబట్టి మీకున్న సమస్యలతో పాటు ఇటువంటివి ఏమన్నా కానీ చేయించుకోవాలి అనుకున్నా కూడా ఈ యొక్క గురువుగారి నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది, వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి, ఈరోజే పౌర్ణమి. ఈ పౌర్ణమి భాద్రశుద్ధ పౌర్ణమి, రాహుగ్రస్త పౌర్ణమి అన్నమాట. అంటే ఈ పౌర్ణమినే మాస పౌర్ణమి అని కూడా అంటామన్నమాట. ఈ పౌర్ణమి రోజు అంటే ముఖ్యంగా చంద్రగ్రహణం అనేది ఏర్పడబోతోంది. ఈ యొక్క చంద్రగ్రహణం లోపు నువ్వు కనుక ఈ రెండింటిలో, అంటే ఇక్కడ నీకు కనిపిస్తున్న భగవంతుని యొక్క స్వరూపాలలో ఒకటి పరమేశ్వరుడు, మరొకరు ఆ యొక్క అమ్మవారు. ఈ ఇద్దరిలో నువ్వు ఎవరినైనా కానీ తాకావు అంటే కనుక నీకున్న దోషమేంటో నేను చెప్తాను. ఆ గ్రహణం వల్ల నీ జీవితంలో స్థితిగతుల మార్పులు ఎలా రాబోతున్నాయి, నీ జీవితంలో ఏదైనా కానీ కష్టం వస్తుందా, నష్టం జరుగుతుందా, మరి వచ్చే కష్టాన్ని నష్టాన్ని ఎలా ఆపాలి, ఈ యొక్క కష్ట నష్టాల నుంచి బయటపడి జీవితం అంతా కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి అంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా నీకు పూర్తిగా వివరించి చెప్తాను. నీవు ఎన్నో రకాలైన సమస్యలతోటి బాధపడుతున్నావు. అదేవిధంగా కొన్ని అనారోగ్య సమస్యలు కూడా నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయి. మానసికంగా ఎంతో వేదనని కూడా నువ్వు చెందుతూ ఉన్నావు. నీకున్న ప్రతి సమస్యకు కూడా ఈ యొక్క పౌర్ణమి అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఈ యొక్క భాద్రపద పౌర్ణమి రోజు ఎన్నో వందల సంవత్సరాల తరువాత వస్తున్న ఈ పౌర్ణమి రోజు ఈ యొక్క పుణ్యకాలం అంటాము ఈ గ్రహణ కాలాన్ని. చాలామంది కూడా తెలుసో తెలియకో గ్రహణం అంటే ఏదో చెడు చేస్తుందేమో, నష్టం కలిగిస్తుందేమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి కొంతమంది మహర్షులు, ఎంతోమంది వేదాలు చదివిన వారు, పండితులు, శాస్త్రాలు చదివిన వారు, మహామునులు గ్రహణ సమయం పుణ్యకాలం కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఇటువంటి పుణ్యకాలాన్ని సద్వినియోగపరుచుకోవాలి అంటే కొన్ని చిన్న చిన్న నియమాలు అనేవి పాటించుకుంటూ ఈ యొక్క గ్రహణ కాలాన్ని సద్వినియోగపరుచుకుంటే ఈ గ్రహణ కాలంలో చేసే నామ జపం అంటే మీరు ఏ భగవంతుణ్ణి అయితే స్మరించుకుంటున్నారో ఆ యొక్క స్మరణ అనేది నువ్వు ఒక్కసారి చదివితే కోటి సార్లు చదివినంత పుణ్యఫలం అనేది నీకు దక్కుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క అద్భుతమైన పుణ్యకాలాన్ని నువ్వు తప్పకుండా సద్వినియోగపరుచుకోవాలి. అయితే తల్లి, నువ్వు పరమేశ్వరుణ్ణి కనుక నువ్వు తాకినట్లయితే కనుక ఈ యొక్క పరమేశ్వరుని యొక్క ఆశీస్సులతో నీ జీవితమంతా కూడా సంతోషంగా ఉండబోతోంది. ఈ యొక్క పౌర్ణమి నీకు సంతోషాలను, ఆనందాలను తీసుకొచ్చి పెట్టబోతోంది. నీవు ఏ రాశికి చెందిన దానివైనా కానీ, లేదా నీ జాతకరీత్యా ఏ విధంగా ఉన్నా కానీ, నీ యొక్క గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉన్నానైనా కానీ, పరమేశ్వరుని యొక్క అంశ లేనిదే నువ్వు పుట్టలేదు. అంతేకాకుండా పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం లేనిదే, పరమేశ్వరుని యొక్క ఆజ్ఞ లేనిదే నీ జీవితంలో ఏది కూడా జరగదు. కాబట్టి ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అండదండలు నీకున్నంత కాలం ఏ గ్రహం ఏ గ్రహణం కూడా నిన్ను తాకలేదు అన్న విషయాన్ని గుర్తుంచుకో. అయితే ముఖ్యంగా నువ్వు ఈరోజు పరమేశ్వరుణ్ణి తాకావు కాబట్టి ఈరోజు గ్రహణ కాలం ముందే నువ్వు అంటే ముఖ్యంగా నువ్వు వీలైతే 12 గంటల 15 నిమిషాల లోపు చక్కగా భోజన కార్యక్రమాలన్నీ కూడా ముగించుకో. లేదు ఏదన్నా అనారోగ్య సమస్యలున్నాయి, చిన్న చిన్న సమస్యలున్నాయి, నాకు ఆకలికి నేను అస్సలు ఉండలేను అని చెప్పి అనుకుంటే కనుక సాయంత్రం 7 గంటల లోపు నీ యొక్క భోజన కార్యక్రమాలన్నీ కూడా ముగించుకోవాలి. ఈ విధంగా ముగించుకున్న తర్వాత 7 గంటలు దాటిన తర్వాత ఎటువంటి భోజనాన్ని కూడా నువ్వు స్వీకరించకూడదు. ఈ ఒక్క నియమాన్ని తప్పకుండా పాటించాలి. ఇక గ్రహణ సమయం అనేది మొదలయ్యే సమయం మీకు అంటే ఈరోజు ఆదివారం సెప్టెంబర్ 7 రాత్రి 9:36 గ్రహణ సమయం అనేది మొదలవుతుంది. ఈ యొక్క గ్రహణ సమయానికి పట్టు స్నానం అని చెప్పి అంటారు. అంటే గ్రహణం మొదలయ్యే సమయంలో స్నానం చేయాలన్నమాట. అంటే 9:36 లోపు స్నానం అనేది ముగించుకోవాలి. దీన్ని నువ్వు పట్టు స్నానంగా భావించాలి. ఈ విధంగా పట్టు స్నానం చేసిన తర్వాత ఈ యొక్క గ్రహణ సమయంలో ఎట్టి పరిస్థితులలో కూడా తల దువ్వుకోకూడదు, తల గీరుకోకూడదు, ఆటలు ఆడకూడదు, ఎటువంటి పూజలు అనేవి చేయకూడదు. మరి ఏం చేయాలి అన్న విషయానికి వస్తే ఈ యొక్క పుణ్యకాలంలో అంటే 1:25 లోపు నువ్వు పరమేశ్వరుణ్ణి తాకావు కాబట్టి ఈరోజు శ్రీ శివాయ నమః అనే మంత్రాన్ని జపించడం కానీ, లేదా లక్ష్మీ సహస్రనామాలు కానీ, లలితా సహస్రనామాలు కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, లేదా ఓం నమో వెంకటేశాయ నమః అనే మంత్రాన్ని పఠించడం కానీ, లేదా మొబైల్లో పెట్టుకొని వినడం ద్వారా కానీ, ఆ సమయంలో ధ్యానంలో కూర్చోవడం కానీ, ఇలా చేస్తే కనుక ముఖ్యంగా నువ్వు ఈరోజు పరమేశ్వరుణ్ణి తాకావు కాబట్టి నీవు ఎంతో తేలికగా ఉచ్చరించే మంత్రం శ్రీ శివాయ నమః. ఈ యొక్క మంత్రాన్ని ఈ యొక్క పుణ్యకాలం అంటే ఈ యొక్క గ్రహణ కాలం 3:49 వరకు పఠించుకోవలసిందిగా కోరుతున్నాను. అంటే ఈ విధంగా నువ్వు ఇంత సేపు నువ్వు కనుక పఠించినట్లయితే ఈ యొక్క సమయంలో ఆ పరమేశ్వరుని యొక్క నామస్మరాన్ని జపిస్తూ ధ్యానంలో కనుక నువ్వు కూర్చున్నట్లయితే నీకు గ్రహణం తాలూకు రాశి పరంగా కానీ, జాతక పరంగా కానీ, పేరు పరంగా కానీ ఎటువంటి నష్టాలు అనేవి నీ దరి చేరవు అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఇది మాత్రం తప్పకుండా పాటించాలి. తరువాత తెల్లవారుజామున చక్కగా అంటే 1:25 విడుపు సమయం, అంటే గ్రహణం విడిచిన తర్వాత విడుపు స్నానం కూడా చక్కగా చేసుకోవాలి. మగవారైతే కనుక తలారా స్నానం చేయండి, ఆడవారు పుణ్యస్త్రీలైతే కనుక కంఠ స్నానం చేసేసేయండి, సరిపోతుంది. ఇక తెల్లవారిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని తడిగుడ్డ పెట్టి తుడుచుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని మీరు మళ్ళీ తలార ఇంకోసారి స్నానం చేసి దేవుడు పటాలు మొత్తం తుడుచుకొని మళ్ళీ చక్కగా గంధమ కుంకుమలతో అలంకరించుకొని దేవునికి పూజ చేసుకొని ఏదైనా ఒక పండో ఫలమో నైవేద్యంగా సమర్పించుకోండి. కుదిరితే తెల్లవారిన తర్వాత సోమవారం కాబట్టి పరమేశ్వరుని యొక్క దేవాలయానికి వెళ్ళి శివుడికి పాలాభిషేకం కానీ లేదా చెరుకు రసంతో అభిషేకం కానీ చేయించడం, లేదా మీ చేతులతోటి పోయడం, ఇలా చేసుకుంటూ ఉంటే కనుక, లేదా శివుని యొక్క అభిషేకం చేసేటప్పుడు మీ కళ్ళతో కనుక మీరు చూస్తూ ఉంటే కానీ ఆ యొక్క దోషానికి సంబంధించిన కీడు అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. ఒకవేళ మీ దగ్గర శక్తి ఉండి ఇచ్చుకోగలిగితే స్వామివారికి కేజింబావు బియ్యం, కేజింబావు బెల్లం, ఒక వెండి నాగపొడుగ, అది కూడా ఇవ్వలేము అనుకుంటే కేజింబావు బియ్యం, కేజింబావు బెల్లంతో పాటు ఒక ఆవు పాల ప్యాకెట్ను ఇచ్చి అభిషేకం మా పేరున చేయండి అని చెప్పి చెప్తే సరిపోతుందన్నమాట. ఇక ఈ విధంగా చేయడం వల్ల గ్రహణానికి సంబంధించిన పూర్తి దోషం అనేది మీ యొక్క రాశి పరంగా జాతక పరంగా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోయి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీరు ఎప్పుడు ఆపదలో పడిపోతారు అని అనుకున్నా కానీ మీరు పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదాన్ని ఈ గ్రహణ సమయంలో పొందారు కాబట్టి ఆ యొక్క పరమేశ్వరుని యొక్క ఆశీస్సులతో ఎటువంటి కీడు అనేది మీకు జరగదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక తరువాత ఎవరైతే అమ్మవారిని తాకారో ఈ అమ్మవారిని తాకిన వారు కూడా మొట్టమొదటిగా ఇప్పుడు నేను చెప్పినదంతా కూడా మీరు కూడా చేసుకోవాలి. అంటే ఈ యొక్క అమ్మవారిని తాకిన వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా జాతక పరంగా కానీ గ్రహపరంగా కానీ ఇంకా మరి ఏ ఇతర దోషాల కారణంగా మీరు జీవితంలో ఇబ్బందులు పడుతున్నా ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోవడం కోసం ఈ యొక్క గ్రహణ పుణ్యకాలం అనేది మీకు ఉపయోగపడుతుంది. చాలామంది కూడా అంటే మొదటి నుంచి వినని వారు ఇప్పుడు అమ్మవారిని దగ్గర నుంచి విందాము అనుకునేవారు ఆ యొక్క ముందుని స్కిప్ చేసుంటే వీడియోలో వారి కోసం ఇప్పుడు మళ్ళీ చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ విన్నవారైతే కనుక కొంచెం ఫార్వర్డ్ చేసుకొని వినండి. ఇప్పుడు ఈ యొక్క అమ్మవారిని ఎవరైతే తాకారో వారికి పూర్తిగా అర్థమయ్యేటట్లుగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. గ్రహణం వస్తుంది, మాది ఈ రాశి, మాది ఈ జాతకం, మాది ఈ నక్షత్రం అని చెప్పి ఎటువంటి భయాందోళనలు అనేవి మనసులో పెట్టుకోవద్దు మొదట. తరువాత మీరు ఈ యొక్క గ్రహణ సమయంలో ఈరోజు ముఖ్యంగా సాయంత్రం 7 గంటల లోపు భోజనాన్ని ముగించేసుకోండి. 7 గంటలు దాటిన తరువాత ఎటువంటి భోజనం అనేది చేయకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేకాకుండా ముఖ్యంగా గ్రహణ సమయం మొదలయ్యేది 9 గంటల 36 నిమిషాలకు. ఈ యొక్క 9 గంటల 36 నిమిషాలప్పుడు ఈ లోపు అంటే 9 గంటల 36 నిమిషాల లోపు గ్రహణం పట్టు స్నానం అనేది తప్పకుండా ఆచరించాలన్నమాట. మనకి ఈ యొక్క పౌర్ణమి అనేది భాద్రపద పౌర్ణమి లేదా మహాలయ పౌర్ణమి. ఇది మనకి గ్రహణంతో కూడుకొని వస్తుంది కాబట్టి కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఈ పౌర్ణమి వస్తుంది కాబట్టి కాస్తంత నెగిటివ్ ఎనర్జీని అనేది చూపించబోతోంది. కాబట్టి ఈ యొక్క రాసుల వారు ఎవరైనా కానీ, ఏ నక్షత్రంలో పుట్టిన వారైనా కానీ, ఎవరినైనా కానీ మనం ఈ భూమి మీద నివసిస్తున్నాము, అసలు ఈ భూమి మీదకు వచ్చాము అంటే భగవంతుని యొక్క సంకల్పం. భగవంతుణ్ణి దాటి, అమ్మవారిని దాటి ఏ శక్తి కూడా, ఏ గ్రహం కూడా, ఏ గ్రహణం కూడా మిమ్మల్ని ఏమీ చెయ్యలేదు అన్న విషయాన్ని ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క గ్రహణం పట్టు సమయం వచ్చేసేసి 9 గంటల 36 నిమిషాలు కాబట్టి ఈ లోపు మీరు పట్టు స్నానం అనేది చేసేయండి. తరువాత ఈ గ్రహణం విడుపు సమయం అనేది 1:25 తెల్లవారుజామున సోమవారం. ఈ యొక్క విడుపు సమయంలో కూడా ఖచ్చితంగా విడుపు స్నానం చెయ్యాలి. ఈ యొక్క మధ్య సమయం ఏదైతే ఉందో అంటే 9 గంటల 36 నిమిషాల నుంచి 1:25 లోపు మొత్తం గ్రహణ సమయం, గ్రహణ కాలం, దీన్నే పుణ్యకాలం అని చెప్పి అంటాము. ఈ యొక్క పుణ్యకాలం కోసం మనకి మునులు, పండితులు, శాస్త్రాలు చదివిన వారు, ఎన్నో పురాణాలు చదివిన వారు ఈ యొక్క అద్భుతమైన సమయాన్ని పుణ్య సమయం అని చెప్పి అంటారు. ఈ యొక్క పుణ్య సమయంలో మనం ఏదైతే మంత్రోచ్చారణ చేస్తామో, ఏ భగవంతుని నామస్మరణ చేసుకుంటామో, మనం ఒక్కసారి చదివితే అది కోటి సార్లు చదివినంత పుణ్య ఫలితం అనేది మనకి లభిస్తుందన్నమాట. కాబట్టి ఒక 3 గంటల 49 నిమిషాలు కూడాను, అంటే ఈ యొక్క పుణ్యకాలం గ్రహణ కాలంలో ఈ 3 గంటల 49 నిమిషాలు కూడా మీరు అమ్మవారిని తాకారు కాబట్టి శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని పఠించండి. మీరు ఈ యొక్క మంత్రాన్ని పఠిస్తూ ధ్యానంలో కూర్చోండి. లేదు మేము అంతసేపు పఠించలేము, 3 గంటల 49 నిమిషాలు అంటే అంత సమయం మా వల్ల కాదు అనుకుంటే చక్కగా మీరు టీవీలో పెట్టుకోనో లేదా మొబైల్లో పెట్టుకోనో అమ్మవారి యొక్క మంత్రాన్ని వింటూ ధ్యానంలో కూర్చోండి. లేదు అని అనుకుంటే కనుక మా దగ్గర ఓపిక ఉంది, మేము చేయగలము అని చెప్పి అనుకుంటే, చదవగలము అని అనుకుంటే లలితా సహస్రనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ ఖచ్చితంగా ఈ యొక్క సమయంలో పఠించగలిగితే చాలా చాలా అద్భుతమైన ఆ యొక్క శక్తి అనేది మీకు లభిస్తుంది. భగవంతుని యొక్క సంకల్పం, అమ్మవారి యొక్క ఆశీస్సులు అనేవి మీకు లభిస్తాయన్నమాట. ఈ యొక్క పుణ్యకాలాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోండి. ఇక తరువాత 1:25 దాటిన తర్వాత విడుపు స్నానం అనేది చేయండి. అలా స్నానం చేసిన తర్వాత చక్కగా నిద్రపోండి. మనకి ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి మనకి దీన్ని సూతకంగా కూడా భావించాలి అని చెప్పి మన పండితులు చెప్తున్నారు. అయితే దీన్ని సూతకంగా పాటించాలి అంటే మీరు పాటించవలసిన నియమాలు ఏంటి అంటే కనుక చాలా సింపుల్. ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత మీరు చేయవలసింది ఏంటి అంటే కనుక చక్కగా నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని చక్కగా వాకిళ్ళు కడుక్కొని ముగ్గు వేసుకొని తడిగుడ్డ పెట్టి ఇల్లు తుడుచుకొని ఆ నీటిలో కాస్త పసుపును వేయండి. మీకు దగ్గరలో ఆవు పంచకం దొరికితే ఆవు పంచకం కానీ, లేదా మీ ఇంట్లో ఎప్పుడన్నా తెచ్చుకున్న గంగాజలం ఉంటే ఆ గంగాజలం వేసుకొని కానీ ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని తర్వాత తలంటు స్నానం చేసిన తర్వాత దేవుని పటాలు శుభ్రంగా తుడుచుకొని గంధుమ రాసి కుంకుమ బొట్లు పెట్టి దేవుడి పటాలకు పూలు అలంకరించి ఏదైనా పండో ఫలమో మీకు కుదిరినంత ఏదో బెల్లం ముక్కో నైవేద్యంగా సమర్పించుకొని దీపారాధన చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీకు కుదిరినట్లయితే శివాలయానికి వెళ్ళి అక్కడ బ్రాహ్మణులు ఉంటారు కదా, ఆ బ్రాహ్మణులకి కేజీంబావు బియ్యము, కేజీంబావు బెల్లము, ఒక ఆవు పాల ప్యాకెట్ ఇచ్చేసి అభిషేకం చేయమని చెప్పండి. లేదు మీ చేత చేయిస్తారు శివలింగానికి అని చెప్పి అనుకుంటే మీరు స్వయంగా మీ చేతులతో శివలింగానికి అభిషేకం చేయండి. పాలాభిషేకం కానీ లేదా చెరుకు రసంతో అభిషేకం కానీ చేసుకోండి. దానివల్ల ఏదన్నా గ్రహణం తాలూకు మీ మీద నెగిటివ్ ఎనర్జీ ఉంటే అదంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. మీరు బ్రాహ్మణుడికి ఈ విధంగా బెల్లము బియ్యం ఇచ్చేటప్పుడు తాంబూలంతో పాటు మీ దగ్గర మీకు శక్తి కొలది ఎంత అయితే అమౌంట్ ఉంటుందో, అంటే 11 రూపాయలు కానీ, లేదా 116 కానీ, 516 కానీ, 1116 కానీ, మీ స్తోమత అండి, ఇంత అని చెప్పి చెప్పలేము, అంత మీరు దక్షిణగా పెట్టుకొని ఆ యొక్క స్వామివారికి నమస్కారం చేసుకొని ఆ అభిషేకాన్ని చూసి చక్కగా ఆ శివలింగానికి నమస్కరించుకొని మీరు చక్కగా ఇక మీ పనులు మీరు చేసుకోవచ్చు. దీనివల్ల గ్రహణం తాలూకా పూర్తి ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది పూర్తిగా వెళ్ళిపోతుంది అన్నమాట. అంతే సింపుల్. ఇక సూతకం అన్న విషయానికి వస్తే మనం పొద్దున పూటనే ఉదయం అంటే ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రపరచుకొని తుడుచుకున్నాము. ఇంట్లో దుప్పట్లు అవి ఉంటాయి కదా మీరు వాడుకునేవి. ఆడవాళ్ళకి పీరియడ్స్ వస్తే ఎలా అయితే దుప్పట్లు ఇవన్నీ ఉతుక్కుంటారో ఆ విధంగా అయితే ఉతికేసుకోండి. మీకు సంపూర్ణంగా గ్రహణం తాలూకా ఉన్న ఎఫెక్ట్ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. కొంతమందికి ఇక్కడ ఒక చిన్న అనుమానం వస్తుంది, ఏంటి అంటే గరిక వేసుకోవాలా, ఆహార పదార్థాలకి అని చెప్పి. మీరు ఒక్క విషయం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే కనుక, మనకి 100 సంవత్సరాల క్రితం మనం గమనించినట్లయితే మన తాతలు మన ముత్తాతలు వీళ్ళందరూ కూడా వ్యవసాయం చేసేవారు. వారప్పుడు పూరి గుడిసెల్లో నివసించేవారు. పూరి గుడిసెల్లో నివసించడం వల్ల వారు ఏంటి అంటే ఇప్పుడు మనం వాడుకునే స్టీలు గిన్నెలు ఇటువంటివేవి కూడా వారి దగ్గర ఉండేవి కాదు. ఏదో ఆకుల్లో అట్లా వాళ్ళు ఆహార పదార్థాన్ని భద్రపరుచుకునేవాళ్ళు. అరిటాకుల్లో, ఏదన్నా బాదం ఆకుల్లో, అట్లా ఆకుల్లో ఆహారాన్ని భద్రపరుచుకునేవారు. ఈ యొక్క గ్రహణం అనేది పట్టినప్పుడు గ్రహణం నుంచి కొంత రేడియేషన్ అనేది వస్తుంది. ఆ రేడియేషన్ అనేది ఆ యొక్క తినే ఆహార పదార్థాల మీద ఆ యొక్క ఆకుల్లో నుంచి వెళ్ళి ఏదన్నా ప్రమాదం జరుగుతుందేమో అన్న ఉద్దేశంతో గరికితోటి దాన్ని కవర్ చేసేసేవాళ్ళు అనమాట. అప్పుడు ఆ యొక్క రేడియేషన్ శక్తి అంతా కూడా ఆకు ఆ గరిక లాక్కునేది, ఆ ఆహార పదార్థం అనేది నీట్గానే ఉండేది. కానీ ఇప్పటి రోజుల్లో ప్రతి ఒక్కరూ కూడా కాంక్రీట్, ఇప్పుడు మనకు అన్నీ కూడా డాబాలే, ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు చాలా తక్కువ మంది గమనించినట్లయితే గుడిసెల్లో ఉండేవారు. కాబట్టి ఆ యొక్క గరిక వేసుకోకపోయినా కూడా ఏమీ కాదు. లేదు అనుమానం ఉంది, పెద్దలు చెప్తున్నారు కదా, పెద్దల మాట ఖచ్చితంగా వినాలి అని అనుకున్నప్పుడు గరిక కానీ లేదా మనకి పూజా సామాగ్రి అమ్మే దగ్గర దర్భ అని దొరుకుతుంది. ఆ దర్భను కానీ తీసుకొని మీ యొక్క బియ్యపు రమ్ములో కారము, ఉప్పు, నిల్వ పచ్చళ్ళు ఉంటాయి కదా, ఆ నిల్వ పచ్చళ్ళ పైన పచ్చళ్ళు పడేసేయకండి, పచ్చడి జాడి పైన అట్లా పెట్టేసుకోండి గరికని. ఆ విధంగా పెట్టుకోవడం వల్ల కూడా మన యొక్క ఆహార పదార్థాల దగ్గర ఆ యొక్క గ్రహణం తాలూకా ఎఫెక్ట్ అనేది పడకుండా ఉంటుందన్నమాట. వీలైనంత వరకు గ్రహణ సమయంలో ఎవరూ కూడా బయటికి వెళ్ళకండి. గ్రహణం పట్టేటప్పుడు చూద్దాము అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే కొంతమందికి కొన్ని యొక్క రాసుల వారికి ఆ యొక్క గ్రహణం తాలూకా ఎఫెక్ట్ ఉంటుంది. కొంతమంది చూడకూడదు అని చెప్పి మన పండితులు చెప్తున్నారు కాబట్టి వారి మాటలకి మనం గౌరవం ఇస్తాం కాబట్టి, వారు శాస్త్రాలు చదివిన వారు కాబట్టి ఖచ్చితంగా గౌరవాన్ని కూడా ఇవ్వాలి. కాబట్టి గ్రహణ సమయంలో గ్రహణాన్ని చూడకుండా ఉంటేనే మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. గ్రహణ సమయంలో ఇంట్లోనే ఉండి చక్కగా దైవనామ స్మరణ చేసుకుంటూ పట్టు విడుపు స్నానాలు చేసుకొని మంచిగా తర్వాత తెల్లవారిన తర్వాత చిన్న చిన్న పనులు చేసుకొని పూజ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. కాబట్టి మీకు దోషాల వల్ల కొంతమందికి కొన్ని నక్షత్రాల వారికి దోషాలు ఉంటాయి కాబట్టి అనారోగ్య సమస్యలు, కొన్ని మానసికమైన ఒత్తిడులు, కొంత బిజినెస్లో నష్టాలు ఇటువంటి వాటి మీద చూపిస్తుంది అనమాట ఆ యొక్క దోషం అనేది. కాబట్టి మీరిక్కడ శ్రీ శివాయ నమః అనే మంత్రాన్ని కానీ శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని కానీ పఠించడం వల్ల మీకున్న ఎటువంటి దోషమైనా కానీ పూర్తిగా పోయి మీకు సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. అర్థమైంది కదా కాస్త. కాబట్టి ఈ యొక్క గ్రహణ పుణ్యకాలాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగపరచుకోండి, భయపడవద్దు. మరి ఈరోజు బాబాగారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో మీరందరూ కూడా గ్రహించారు అని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. మరి గ్రహించారు, ఈ వీడియో నచ్చింది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ కూడా ఇవ్వడం వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా వీడియోకి లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.